ఆంధ్రప్రదేశ్లో పురుషులకు తీపి కబురు. ఇకపై మగవాళ్ళు కూడా డ్వాక్రా సంఘాల్లో చేరవచ్చు. మహిళలే కాదు, పురుషులు ఆర్థికంగా అభివృద్ధి చెందేలా స్వయం ఉపాధి పొందేందుకు గ్రూపులు ఏర్పాటు చేసి రుణాలు కూడా మంజూరు చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రూపుల ఏర్పాటుకు సంబంధించి కసరత్తు జరుగుతుంది. ఈ మేరకు ఆయా రంగాల్లో పనిచేస్తున్న వారిని గ్రూపులుగా చేసేందుకు ఇంటింటికి వెళ్లి అర్హులను ఎంపిక చేసే పనిలో ఉన్నారు. ఈ పురుషుల డ్వాక్రా గ్రూపుల్లో చేరేందుకు అన్ని రంగాల వాళ్ళు అర్హులే. రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, జీగ్ వర్కర్స్ అంటే ఫుడ్ డెలివరీలో పనిచేసేవారు, దివ్యాంగులు, రిక్షా బళ్ళ బండ్లు నడిపించేవారు, care takers, A C, washing machine, fridge, electrician, plumber, కార్పెంటర్లు ఇలా వివిధ రంగాల వారిని గుర్తించి సంఘాలుగా ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు వారు చేసే వృత్తుల్లో నైపుణ్యం పెంచేందుకు అవసరమైన సహకారం, సహాయం అందిస్తారు. రాష్ట్రంలో పురుషులకు స్వయం ఉపాధి పొందేందుకు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి వారికి మెప్మా సహకారం అందించనుంది. ఒక్కో గ్రూపునకు ఐదుగురు నుంచి పది మంది వరకు సభ్యులు ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ గ్రూపులకు తొలి విడతగా పదివేల రుణం మంజూరవుతుంది. ఈ రుణాన్ని సకాలంలో తిరిగి చెల్లిస్తే వచ్చే ఏడాది నుంచి అదనంగా మళ్లీ రుణం మంజూరు చేస్తారు. అలాగే ఈ గ్రూపు సభ్యుల వృత్తికి తగిన విధంగా రుణాలు కూడా మంజూరు చేస్తారు. ఈ మేరకు డ్వాక్రా గ్రూపులుగా ఏర్పాటై స్వయం ఉపాధి పొందాలనే ఆసక్తి ఉన్నవారు జిల్లాల్లోని మున్సిపల్ కార్యాలయాల్లో మెప్మా సిబ్బందిని కలవాలని సూచిస్తున్నారు. ఆ తర్వాత గ్రూపులు ఏర్పాటు చేసుకోవాలని అంటున్నారు. అనకాపల్లిలో తొలి విడతగా ఇరవై ఎనిమిది గ్రూపులు ఏర్పాటు చేయాలని టార్గెట్ పెట్టుకోగా ఇప్పటికే ఇరవై గ్రూపులను గుర్తించారు అధికారులు. ఈ గ్రూపుల్లో పద్దెనిమిది ఏళ్లు నిండి అరవై ఏళ్లలోపు ఉన్నవారిని చేర్చుకున్నారు. తెల్ల రేషన్ కార్డు, ఆధార్ను తీసుకువెళ్లి యూసీడీ కార్యాలయంలో దరఖాస్తులు అందిస్తే వారు గ్రూపును ఏర్పాటు చేశారు. ఐదుగురు సభ్యులుగా ఉంటే ఎక్కువ గ్రూపులు ఏర్పాటవుతాయి అంటున్నారు. ఇలా పురుషులు కూడా గ్రూపులుగా ఏర్పడితే తక్కువ వడ్డీకి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవచ్చని, ఈ రుణాలను సక్రమంగా చెల్లిస్తే డ్వాక్రా సంఘాల మాదిరిగా బ్యాంకులు కూడా రుణ పరిమితిని పెంచుతాయని చెబుతున్నారు. మొత్తం మీద AP లో పురుషుల డ్వాక్రా సంఘాల ఏర్పాటు అంశం చర్చనీయాంశంగా మారింది.